హాయ్ అండి, welcome to SLF Telugu channel. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూస్తానికి ఉపయోగపడుతుంది. ఈరోజు వీడియో పనికిరాని వస్తువులు ఏవి అయినా కానీ ప్రతి ఒక్కటి కూడా మనము ఉపయోగించుకోవచ్చండి. నేను ఈ వీడియోను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఒక షాపింగ్ కవర్ అనేది తీసుకునేసి నేను వీడియోలో చూపించిన విధంగా షాపింగ్ కవర్ లోపల నుండి మనం ఫింగర్ అనేది మనకు 3 ఇంచీలు అనేది లెంత్ అనేది ఉంటుందండి. అలాగా మనము ఒక ఫింగర్ను లోపలికి పెట్టుకునేసి ఏ విధంగా కవర్ను అనేది మనము కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న కవర్కు గ్రీన్ టేప్ను మనము కింది వైపున ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా మనము టేప్ అనేది గ్రీన్ టేప్తో ఈ విధంగా చుట్టుకోవాలి. మనకు ఫ్లవర్ షేప్ అనేది వస్తుంది. అదేవిధంగా ఈ ప్లాస్టిక్ కవర్స్ అనే అన్నీ కూడా మనకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ కవర్ను నేను వీడియోలో మరొకసారి చూపిస్తున్నాను చూడండి. ఇలాగా ఫింగర్ను మనము కవర్ లోపల నుండి మనం పెట్టుకునేసి ఈ విధంగా కవర్ను కట్ చేసుకునేసి, కవర్ను కట్ చేసుకున్న కవర్ను రివర్స్ చేసుకునేసి కింది వైపున మనము టేప్ అనేది గ్రీన్ టేప్తో మనము స్టిక్ చేసుకునేస్తే ఫ్లవర్ లాగా వస్తుందండి. ఇలాగా మనకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ ఫ్లవర్స్ను మనము ఈ షాపింగ్ కవర్స్, ప్లాస్టిక్ కవర్స్ తీసుకునేసి ఈ విధంగా మనము ఫ్లవర్స్ అనేది చేసుకోవచ్చండి. ఇలాగా ఫ్లవర్స్ అనేది చేసుకునేసి మనము ఫ్లవర్ వాజులోకి మనము బుకే లాగా తయారు చేసుకోవచ్చు. ఒక చీపురు పుల్లను తీసుకున్నాను. ఈ చీపురు పుల్లను తీసుకునేసి మనం చేసుకున్న ఫ్లవర్స్ను నేను వీడియోలో చూపించిన విధంగా స్టార్టింగ్లో ఈ విధంగా పెట్టుకుంటూ గ్రీన్ టేప్ను మనము చుట్టుకుంటూ రావాలండి. ఈ చీపురు పుల్లకు చాలా ఈజీగా చేసుకోవచ్చు. పనికిరాని వస్తువులంటూ ఏవి ఉండవండి. పగిలిపోయినవి కానీ లేదా ఇలాగ వేస్ట్గా ఉండే కవర్లు కానీ వాటిని వేస్ట్గా పడేసేదానికన్నా మనము అందమైన ఫ్లవర్ వాజులోకి ఇలాగా ఫ్లవర్స్ అనేది తయారు చేసుకోవచ్చు. ఇంకా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ ఇస్తూ ఈ వీడియోస్ అన్నీ కూడా రీయూజ్ చేసుకోండి. చూడండి, ఇలాగా మనం ఫ్లవర్ అనేది పెట్టుకున్నాక గ్రీన్ టేప్ను చుట్టుకుంటూ ఈ చీపురు పుల్లకు చుట్టుకుంటూ ఒక 2 ఇంచెస్ వరకు మనము ఈ విధంగా చుట్టుకున్న తర్వాత క్రాస్గా మనము గ్రీన్ టేప్ను ఈ చీపురు పుల్లకు చుట్టుకోవాలి. ఇలాగా చుట్టుకుంటూ మనము తయారు చేసి పెట్టుకున్న ఫ్లవర్స్ను క్రాస్గా అనేది అంటే ఇటు సైడ్ ఒకటి, తర్వాత గ్రీన్ టేప్తో మళ్ళా చుట్టుకునేసి మళ్ళా దానికి ఆపోజిట్ డైరెక్షన్లో మరొకటిని అనేది ఇలాగ పెట్టుకునేసి బుకేలాగా మనము చేసుకోవచ్చండి. మనకు వేస్ట్గా ఉండే ఈ కవర్స్ను, ప్లాస్టిక్ కవర్స్ను ఈ విధంగా అందమైన ఫ్లవర్స్ లాగా చేసుకొనేసి బుకేలాగా మనం చేసుకోవచ్చు. ఇలాగా మనకు ఏ కలర్ కావాలంటే ఆ కలరు వాటితో చేసుకోవచ్చండి. ఈ ఫ్లవర్స్ అనేది నేను వైట్ కలరు కవర్ తీసుకునేసి, ప్లాస్టిక్ కవర్ తీసుకునేసి ఫ్లవర్స్ అనేది చేస్తున్నాను. మనకు ఈ వైట్ కలరే కాదండి, పింక్ కలరు, తర్వాత గ్రీన్ కలరు, అలాగా కలర్స్ డిఫరెంట్ కలర్స్లో ప్లాస్టిక్ కవర్స్ ఉంటాయి కదండి. షాపింగ్లో చేసినప్పుడు, షాపు వెళ్ళినప్పుడు ఇస్తారు కదా, వాటిని వేస్ట్గా పడేయకుండా ఈ విధంగా మనము రీయూజ్ చేసుకోవచ్చు. పనికిరాని ప్రతి వస్తువును కూడా మనము ఏదో ఒక విధంగా ఉపయోగించుకోవచ్చండి. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూడడానికి ఉపయోగపడుతుంది. ఇలాగా మనకు ఎన్ని కావాలంటే అన్ని ఫ్లవర్స్ చేసుకొని ఈ విధంగా బుకేలాగా చేయొచ్చు. నేను మరొకటి బ్లౌజ్ పీస్ అనేది కుట్టించుకునే దానికి వీలు కాని బ్లౌజ్ పీసును ఒకటి డిజైనర్ బ్లౌజ్ పీసును తీసుకున్నానండి. తీసుకొని పక్కన పెట్టుకునేసి పగిలిపోయిన ప్లాస్టిక్ ప్లేట్ అనేది మనము పక్కన పడేస్తూ ఉంటాం కదండి. ఆ పగిలిపోయిన ప్లేట్ను పక్కన పడేయకుండా మనం ఒక డిజైనర్ ప్లేట్ లాగా చేసుకోవచ్చు. ఈ కుట్టించుకునే దానికి వీలు కాని బ్లౌజ్ పీసును మనం తీసుకునేసి తర్వాత పగిలిపోయిన ప్లాస్టిక్ ప్లేటు దాని మీద మనము బోర్లిచ్చి ఈ విధంగా మనకు కరెక్ట్గా మెజర్మెంట్ అనేది ఆ ప్లేట్ ఎంత ఉందో అంత దానికన్నా ఒక 2 ఇంచీలు ఎక్స్ట్రాగా మనము మార్కర్తో కానీ లేదా చాక్ పీస్తో కానీ మనము రౌండ్గా సర్కిల్ షేప్లో, అంటే ఈ ప్లేటు సర్కిల్ షేప్లో ఉంది కనుక ఈ ప్లేట్ కన్నా మనము 2 ఇంచీలు మనము ఎక్కువగా మనము సర్కిల్ షేప్లో మార్క్ చేసుకునేసి మనము కత్తెరతో నీట్గా క్లాత్ను కట్ చేసుకోవాలండి. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ప్లేట్ కన్నా ఒక 2 ఇంచీలు అనేది మనము కొద్దిగా ఎక్కువ అనేది మనం మార్క్ చేసుకోవాలి. ఇలాగ నేను చాక్ పీస్తో మార్క్ చేసుకున్నాను. మార్క్ చేసుకున్న తర్వాత ప్లేటు పగిలిపోయిన ప్లేటును మనం పక్కకు తీసేసి మనము ఈ డాట్ లాగా పెట్టుకున్న తర్వాత దాన్ని సర్కిల్ షేప్ లాగా రౌండ్గా మనము డ్రా చేసుకునేసి కత్తెరతో నీట్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత గ్లూ కానీ ఫెవికాల్ కానీ మనకు ఇంట్లో ఉంటాయి కదండి, వాటిని తీసుకునేసి నేను వీడియోలో చూపించిన విధంగా స్టిక్ చేసుకోండి. మనకు ఒక డిజైనర్ ప్లేట్ లాగా వస్తుంది. అంటే పగిలిపోయిన ప్లేటు, ప్లాస్టిక్ ప్లేట్ను యూజ్ చేయం కదండి, వాటిని కూడా ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చు. నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేందుకు ఉపయోగపడుతుంది. ఇలాగ నేను సర్కిల్ షేప్ అనేది డ్రా చేసుకున్నాను. చేసుకున్న తర్వాత కత్తెరతో నీట్గా కట్ చేసుకోవాలి. ఇలాగ కట్ చేసుకున్న క్లాత్ను మనము ప్లేట్ అనేది ప్లాస్టిక్ ప్లేటు, పగిలిపోయిన ప్లేట్ ఉంటుంది కదండి, ఆ ప్లేటును మనము పెట్టుకునేసి ఈ క్లాత్ మీద పెట్టుకునేసి గ్లూ అనేది మనం అప్లై చేసుకుంటూ మనం స్టిక్ చేసుకోవాలి. ఎక్స్ట్రాగా కట్ చేసుకున్న క్లాత్ను కూడా మనము కత్తెరతో చుట్టూ కూడా మళ్ళా కట్ చేసుకునేసి దాన్ని కూడా మనము అంటించుకోవాలండి. నేను ఇక్కడ చూపిస్తాను చూడండి. ఇలాగ మనము కట్ చేసుకున్నాం కదండి క్లాత్ను. కట్ చేసుకున్న తర్వాత మనము పగిలిపోయిన ప్లేట్ను తీసుకోవాలి. ఈ క్లాత్ను మనము రివర్స్ చేసుకునేసి దానిపైన మనము పగిలిపోయిన ప్లేట్ అనేది పెట్టేసుకునేసి తర్వాత గ్లూ అనేది అప్లై చేసుకునేసి ఈ ప్లేట్ను మనము స్టిక్ చేసుకోవాలి. స్టిక్ చేసుకున్న తర్వాత మనము ఎక్స్ట్రాగా కట్ చేసుకున్న క్లాత్ను మనము కత్తెరతో ఈ ప్లేట్ను అంటించుకున్న తర్వాతనే దాన్ని మనము కట్ చేసేయచ్చు. లేదంటే దాన్ని కూడా మనం ప్లేటుకు కింది వైపున గ్లూ అనేది అప్లై చేసుకునేసి ఈ క్లాత్ మనము సర్కిల్ షేప్లో ఉంది కనుక ఈ ప్లేటు సర్కిల్ షేప్లో మనము అంటించేదానికి ఎక్స్ట్రాగా ఉండే క్లాత్ను మనము డైరెక్ట్గా అతికించినామంటే అది సర్కిల్ షేప్ రాదండి. కాబట్టి మనము ఎక్స్ట్రాగా కట్ చేసుకున్న క్లాత్ను నేను వీడియోలో చూపించిన విధంగా కత్తెరతో కట్ చేసుకుంటూ ఈ ప్లేట్కు మనము గ్లూ అనేది ఈ విధంగా మనము అప్లై చేసుకుంటూ కట్ చేసుకున్న క్లాత్ను దానికి అంటించుకోవాలి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. పనికిరాని వస్తువులంటూ ఏవి ఉండవండి. ఒకవేళ మనము అవి పనికిరావు అంటే ఒక డిజైనర్ లాగా, డిజైనర్ ప్లేట్స్ లాగా లేదా ఫ్లవర్ వాజుల్ లాగా అలాగా ప్రతి వస్తువు కూడా మనకు ఏదో ఒక విధంగా మళ్ళా రీయూజ్ చేసుకోవచ్చండి. ఈ విధంగా మనము పనికిరాని ప్లేటు అనేసి పక్కన పెట్టేసి దానికన్నా ఈ విధంగా డిజైనర్ ప్లేట్ లాగా అయింది చూడండి. మనం కుట్టించుకునే దానికి వీలు కాని బ్లౌజ్ పీస్తో ఈ విధంగా మనకు డిజైనర్ ప్లేట్ అనేది రెడీ అయిపోయింది. ఇది డైనింగ్ టేబుల్ పైన చాలా బాగుంటుంది. మరొకటండి, ఇలాగా మనకు ఖాళీ బాటిళ్ళు, ప్లాస్టిక్ బాటిల్స్ ఉంటాయి కదండి, అలాగా నేను సోడా బాటిల్ అనేది ఒక 6 వరకు తీసుకున్నాను ఖాళీవి. అవి తీసుకునేసి ఒక 5 మాత్రము కరెక్ట్గా ఒకే లెంత్లో ఉన్నట్లుగా మనము నైఫ్కు వేడి చేసుకునేసి ఈ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఒకటి మాత్రము ఈ 5 బాటిళ్ళు కట్ చేసుకునే ఈక్వల్గా కట్ చేసుకునే వాటికన్నా కొద్దిగా ఎక్కువగా పొడవు అనేది పెట్టుకోవాలండి. అలాగా పెట్టుకున్న తర్వాత దానికి మనం కట్ చేసుకునేది మనకు చేతికి కుచ్చుకోకుండా ఈ విధంగా గ్రీన్ టేప్ అనేది తీసుకునేసి మనము ఈ బాటిల్ కట్ చేసాం చూడండి. ఆ కట్ చేసిన ఫ్రంట్లో మనము ఈ విధంగా టేప్ అనేది స్టిక్ చేసుకోవాలండి. నేను గ్రీన్ టేప్ తీసుకునేసి ఈ విధంగా చేసుకోవాలండి. ఇలాగా స్టిక్ చేసుకునేసి ఈ 6 బాటిల్ను కట్ చేసుకున్నాం కదండి. ఒక 5 బాటిల్ మాత్రము ఈక్వల్గా కట్ చేసుకోవాలి. ఒక బాటిల్ మాత్రము కొద్దిగా పొడవు అనేది ఎక్కువగా పెట్టుకోవాలండి. ఎందుకంటే ఈ బాటిల్ని కట్ చేసుకునే దానికి మనం టేప్ అనేది పెట్టేసుకున్న తర్వాత మనము డిజైన్ ప్లేట్ అనేది చేసుకున్నాం కదండి, దానిపైన ఇవి స్టిక్ చేసుకున్నామంటే మనము ఇవి గ్లాసెస్ లాగా ఉంటాయి, డిజైన్ గ్లాస్ లాగా ఉంటాయి. మనము స్పూన్స్, ఫోక్స్, తర్వాత నైఫ్స్ అవన్నీ కూడా పెట్టుకోవచ్చు. ఇలాగ నేను కట్ చేసుకున్న 5 బాటిల్ను ఈ విధంగా మొదట్లో కట్ చేసుకున్న చోట ఈ విధంగా మనము టేప్ అనేది పెట్టేసుకుంటే మనకు చేతికి అనేది కుచ్చుకోకుండా ఉంటుంది. తర్వాత మరొక దానికి కూడా ఇదే విధంగా పెట్టుకున్నాను. పెట్టిన తర్వాత మనము పగిలిపోయిన ప్లేట్తో ఒక డిజైనర్ ప్లేట్ లాగా చేసాం కదండి, దానిపైన మనము ఒక 5 బాటిల్ను మాత్రము ఈక్వల్గా కట్ చేసుకున్నాము. ఒకటి ఎక్స్ట్రాగా కట్ చేసుకున్నాం చూడండి. దానికి గ్లూ అనేది మధ్యలో అంటే దానికి ఈ బాటిల్కు కింది వైపున ఈ విధంగా గ్లూ అనేది అప్లై చేసుకునేసి ఎక్స్ట్రాగా కట్ చేసుకున్న ఈ బాటిల్ను మనము మధ్యలోకి అంటించుకోవాలండి. మనము చాలా ఈజీగా చేసుకోవచ్చు. పనికిరాని సోడా బాటిళ్ళు అనేసి మనము పక్కన పడేస్తూ ఉంటాం కదండి, అలా పడేయకుండా ఈ విధంగా కూడా రీయూజ్ చేసుకోవచ్చు. మనము ఈ విధంగా బాటిల్కు కింది వైపున అనేది గ్లూ అనేది అప్లై చేసుకుంటూ ఈ విధంగా మనము ఎక్స్ట్రాగా పెట్టుకునేసి, అంటే ఈ 5 బాటిళ్లకు ఉన్న మనం కొద్దిగా పెద్దదిగా కట్ చేసాం కనుక దాన్ని మిడిల్లో పెట్టుకునేసి ఈ విధంగా అరేంజ్ చేసుకోవాలండి. మనకు ఇవి స్పూన్స్, నైఫ్స్, ఫోక్స్ ఇవన్నీ కూడా పెట్టుకునేసి డైనింగ్ టేబుల్ మీద పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఈ ఐడియా మీకు ఎలా నచ్చిందో కమెంట్లో తెలపండి. అదేవిధంగా లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. నెక్స్ట్ ఐడియా అండి, ఇది మనము నాప్కిన్స్ అనేది ఎక్కువగా వాడుతూ ఉంటాం కదండి. అప్పటికప్పుడు మనము అందమైన హెయిర్ బ్యాండ్స్ అనేది పిల్లలకు ఈ విధంగా చేసి ఇవ్వచ్చు. నాప్కిన్ ఒకటి తీసుకునేసి ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా మనం క్రాస్గా అనేది ఈ విధంగా ట్రయాంగిల్ షేప్లో మనము మడుచుకునేసి తర్వాత ట్రయాంగిల్ షేప్లో మడుచుకునే దాన్ని నేను వీడియోలో చూపించిన విధంగా రోల్ చేసుకుంటూ ఈ విధంగా వచ్చిన తర్వాత మనము ఒక చేత్తో మధ్యలోకి ఈ విధంగా మడుచుకోవాలి. మరొక సైడ్ కూడా అదే విధంగా చేసుకునేసి ఒక మనము బ్యాండ్ అనేది తీసుకునేసి రబ్బరు తీసుకునేసి లేదా హెయిర్ బ్యాండ్ కానీ తీసుకునేసి మనము రెండు సైడ్లు మడిచాం కదండి, దాన్ని మనము మధ్యలో ఈ విధంగా హెయిర్ బ్యాండ్ అనేది ఒక 2 టైమ్స్ రౌండ్ అప్ చేసుకునేస్తే అది మనకు హెయిర్ బ్యాండ్ అనేది మనకు ఫ్లవర్ షేప్లో వచ్చే హెయిర్ బ్యాండ్ లాగా వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. చూడండి, ఇలాగ వస్తుంది. మనము హెయిర్ బ్యాండ్ లాగన్నా యూజ్ చేయొచ్చు, లేదా టిక్ టాక్స్ ఉంటాయి కదండి, వాటినైనా కూడా పెట్టేసి పిల్లలకు పెట్టచ్చు. అప్పటికప్పుడు మనము ఇలాగా ఇంట్లో ఉండే నాప్కిన్తోనే ఈ విధంగా మనము డిజైనరు హెయిర్ బ్యాండ్స్ కానీ టిక్ టాక్ పెట్టే స్లైడ్స్ కానీ మనము సెట్ చేసుకోవచ్చు. ఈ ఐడియా ఎలా ఉందో కామెంట్ బాక్స్లో తెలపండి. లైక్ చేయటం మర్చిపోకండి. మన SLF Telugu ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.